రాజానగరం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలపడమే తన లక్ష్యమని రాజానగరం జనసేన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ చెప్పారు. నియోజకవర్గంలో విద్య, వైద్య మౌలిక వసతులు మెరుగుపరిచేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు వివరించారు. ఏపీలో కూటమి 100 రోజుల పాలన, రాజానగరంలో ఈ 100 రోజుల్లో వచ్చిన పాలనా మార్పులపైన సవివరంగా CCC న్యూస్కు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో తెలియజేశారు. నియోజకవర్గంలో 100 రోజుల సంక్షేమ పాలన, అభివృద్ధి అంశాల్లో 10కి 10 మార్కులు వేసుకుంటున్నట్లు చెప్పారు. రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా తనపై చేసిన అవినీతి ఆరోపణలపై కూడా బత్తుల బలరామకృష్ణ స్పందించారు. వరద నీటిలో మునిగిపోయే ఆవు భూములకు ప్రత్యామ్నాయంగా సురక్షితమైన భూముల్లో పేదలకు ఇళ్లు నిర్మిస్తానని చెప్పారు. తన హయాంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పనుల గురించి బలరామకృష్ణ గుక్క తిప్పుకోకుండా దాదాపు 5 నిమిషాల సేపు వివరించడం నియోజకవర్గ అభివృద్ధి పట్ల ఆయన చిత్తశుద్ధిని తెలియజేస్తోంది. బత్తుల బలరామకృష్ణతో జరిపిన ఇంటర్వ్యూ విశేషాలను వీక్షించండి.
ఇది మన మంచి ప్రభుత్వం కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఈ యొక్క 100 రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లో 1వ తేదీన ఇస్తామన్నాం, 1000 రూపాయలు పెంచుతామన్నాం. ఆ 1000 రూపాయలు కూడా ఏప్రిల్ నెల నుంచే పెంచిస్తామని చెప్పాం. అదేవిధంగా జూన్లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జూలై 1 ఇచ్చేటప్పుడు ఏప్రిల్ 1000 రూపాయలు, మే 1000 రూపాయలు, జూన్ 1000 రూపాయలు, జూలైది కలిపి 7000 రూపాయల పెన్షన్ ఒకేసారి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూస్తే రైతులు 1670 కోట్ల రూపాయలు రైతు ధాన్యం బకాయిలు ఉండిపోతే అవి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూస్తే లిక్కర్ పాలసీని గతంలో ఉన్నటువంటి చీప్ లిక్కర్ ఇచ్చి ఈ యొక్క క్వాలిటీ లేని మద్యాన్ని ఇచ్చి అత్యధిక రేట్లకు అమ్ముతున్న దాన్ని రద్దు చేసాం. ఇప్పుడు కొత్తగా 99 రూపాయలకే క్వార్టర్ మద్యాన్ని సరఫరా చేస్తున్నాము. అదేవిధంగా చూస్తే ఇక్కడ భూచట్టం అనేది ఒకటి తీసుకొచ్చి ఒరిజినల్ పట్టాలన్నీ కూడా ఒరిజినల్ దస్తావేజులన్నీ కూడా ప్రభుత్వం దగ్గర పెట్టుకుని తాకట్టు పెట్టుకుందాం నా ప్రభుత్వం ఆ రోజు ఆలోచించుంటే, ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ఆ భూచట్టాన్ని రద్దు చేస్తా అన్నాం. ఆ భూచట్టం కూడా రద్దు చేసాం. అదేవిధంగా చూసినట్లయితే ఏదైతే మహిళలకి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తా అన్నామో అది దీపావళి నుంచి కూడా మొదలు పెడుతున్నాము. త్వరలో తల్లికి వందనం, అదేవిధంగా రైతుకి ఇవ్వాల్సినటువంటి మనం రైతు భరోసా అన్నీ కూడా పథకాలన్నీ సక్రమంగా అమలు చేస్తాం. రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గమైన పనులన్నీ కూడా ఒక ప్రతిరోజు కూడా ఎండగడుతూ ఈ యొక్క 7 వైట్ పేపర్లను కూడా రిలీజ్ చేసాం. శ్వేతపత్రాలు 7 రిలీజ్ చేశారు సీఎం గారు. అదేవిధంగా తిరుపతి విషయంలో కూడా లడ్డు విషయంలో జరిగినటువంటి కల్తీని అరికట్టడానికి చర్యలు తీసుకున్నాం. ఇప్పుడు నాణ్యమైన లడ్డూ ప్రసాదాన్ని ప్రజలందరికీ కూడా అందిస్తున్నాం. వరద బాధితులకి వరదలు వస్తే ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ప్రకృతి వైపరీత్యాలు అందరూ కూడా ఎన్డీఏ కూటమి కూడా చాలా గట్టిగా పనిచేసి ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా తాగునీరు, అదేవిధంగా పిల్లలకు పాలు, బిస్కెట్స్, భోజనాలు, టిఫిన్లు సకాలంగా అందజేసి ప్రాణ నష్టం లేకుండా కాపాడగలిగాం. ఆస్తి నష్టం జరిగిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మేము వాళ్ళకి నష్టపరిహారం కూడా ప్రభుత్వం చెల్లిస్తుంది. అలాగే పంట నష్టం వచ్చిన వాళ్ళకు కూడా పంట నష్టం చెల్లిస్తుంది. ఇప్పుడు త్వరలో రోడ్లు, డ్రైనేజీలు అన్నింటికి కూడా రాజానగరం నియోజకవర్గంలో 30 కోట్ల రూపాయలతో ఇప్పుడు ఇమీడియట్గా కూడా ఎన్ఆర్జీఎస్ పనులతో రోడ్లు, డ్రైనేజీలు వేస్తున్నాము ఇప్పుడు. అదేవిధంగా చూస్తే తాగునీరుకి ఏ ఇబ్బంది రాకుండా చూసాము ప్రజల కోసం. ఒక డిగ్రీ కాలేజీని కోరుకొండకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి చిరకాల వాంఛ అయినటువంటి డిగ్రీ కాలేజీని కూడా ఈ యొక్క కోరుకొండ శాంక్షన్ చేయించాము. అదేవిధంగా చూస్తే రాజానగరంలో ఒక పాలిటెక్నికల్ కాలేజ్ శాంక్షన్ చేయించాము. ఇప్పుడు సీతానగరం రోడ్డు పనులు కూడా పెండింగ్ బిల్లులన్నీ కూడా చెల్లించి త్వరితగతిన పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న రోడ్ల సమస్య, వీధి లైట్ల సమస్య, తాగునీటి సమస్య, సాగునీటి సమస్యలు కూడా పరిష్కరించాం. ఉన్నాయి కూడా పూర్తి స్థాయిలో పరిష్కరిస్తున్నాం. శ్రీరంగపట్నంలో బురద కాలువ పనులు కూడా మేము చేపట్టి బురద కాలువ ముంపు గురి అవ్వకుండా కూడా కాపాడగలిగాం. కొంతవరకు ఏ విధమైన ప్రాణ నష్టం జరగకుండా కూడా మనం చూడగలం. ప్రజలకు అవసరానికి అందుబాటులో ఉండి 24 గంటల సర్వీస్ చేస్తున్నాం. ముఖ్యంగా కానీ చూసినట్లయితే వైద్య సదుపాయం కూడా మెరుగుపరచాం ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్ ద్వారానే. మనం ముఖ్యంగా డ్వాక్రా మహిళలు 67 లక్షల రూపాయలు వైసీపీ ప్రభుత్వంలో ఒకడు ఎత్తుకెళ్ళిపోతే అక్కడ బీసీ అనేవాడు ఎవడో ఉండి బీసీ కరస్పాండెంట్, బ్యాంక్ కరస్పాండెంట్ అని ఉండి ఎత్తుకెళ్ళిపోతే ఆ మహిళలు దగ్గరుండి ఈ యొక్క ఎర్రంపాలెంలో ఆ యొక్క 67 లక్షల రూపాయలు కూడా దగ్గరుండి మహిళలందరికీ కూడా వసూలు చేసి ఇప్పించి ఆ మహిళలు న్యాయం చేయడం జరిగింది. 67 లక్షల రూపాయలు కూడా మనం స్కామ్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి ఇప్పించి బ్యాంకు ద్వారా కూడా వాళ్ళందరూ పేమెంట్లు ఇప్పించగలం. ప్రతి విషయంలోనూ ప్రజలకి మనం చేరువుగా ఉండి ఈ యొక్క ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేది నిరూపించాలి. నగరం మొట్టమొదటి స్థానంలో ఉండాలి, అందరికీ విద్యను అందించాలి, వైద్యం సక్రమైన నాణ్యమైనటువంటి వైద్యం అందించాలి, తాగునీరు సక్రమంగా ప్రతి ఇంటికి కుళాయి నీళ్లు అందించాలి, అలాగే సాగునీరుకి ప్రతి ఎకరానికి అందించాలి, రైతులకి సకాలంలో ధాన్యం అందాలి. అలాగే కొన్ని ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ప్రజలకి ఈ యొక్క నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ధ్యేయంగా నేను.